ఈ సమయంలో నన్ను ఇక్కడ ఎవరైనా చూశారంటే నేనొక పిరికి పందని, ఇంట్లో ఒంటరిగా ఉండలేను అనుకుంటారు. నేను దొంగచాటుగా వెళ్లాల్సి ఉంటుంది. నిద్రపోతూ ఉంటే ఎంత ముద్దుగా ఉంటాడో నా భాస్కర్.
పిల్లల దొంగ, పిల్లల దొంగ, పిల్లల దొంగ, పిల్లల దొంగ!
అమ్మా, అన్ని ఎముకలు విలకొట్టు.
దొంగ దొంగ
దొంగ దొంగ!
దొంగ దొంగ!
మహారాజా దొంగ!
మేము దొంగలమా?
మహారాజా దొంగ!
మహారాణి తిరుమలాంబ అంటే మీరా దొంగ?
మహారాజా, నేను కాదు, అక్కడ దొంగ.
అక్కడెవరున్నారు? మాకేమీ కనిపించడం లేదు.
పిల్లాడి భవనంలో మహారాజా.
పిల్లాడి భవనంలోనా? ఇంత రక్షణ ఉన్నా కూడా దొంగ లోపలికి ప్రవేశించాడా? మా ఖడ్గం ఎక్కడుంది?
ఇదిగోండి మహారాజా.
ఖడ్గం ఇది.
పదండి.
అయ్యో అమ్మా, నేనెవరో ముందు అది చూడొచ్చు కదా.
చూసారా చూసారా అత్తయ్య, ఈ గొంతు కూడా తెలిసిన గొంతులాగే అనిపిస్తుంది. ఆగండి అత్తయ్య,
మనిషిని కూడా నేను తెలిసినట్టే అనిపిస్తానులే. నేను నీ భర్తని. అమ్మా, నీ కొడుకుని కొట్టే ముందు ఒక్కసారైనా చూసుకోవచ్చు కదా.
చూసినట్లయితే నీకు రెండింతలు దెబ్బలు పడేవి. అర్ధరాత్రి వేళ ఇక్కడేం చేస్తున్నావు?
అది నేను
అర్థమైంది, ప్రపంచం పూర్తిగా మారిపోయింది. ఈ కాలపు మగవాళ్ళు అందరికీ అందరూ భార్య కొంగు పట్టుకు తిరుగుతారు.
అయ్యో
ఎక్కడ పిల్లల దొంగ? ఆ పిల్లల దొంగ ఎక్కడున్నాడు చెప్పండి.
మహారాజా, ఏ దొంగ రాలేదు మహారాజా, నేనే వచ్చాను. ప్రణామాలు.
పండిత రామకృష్ణ, కానీ మీరు ఆ దొంగని పట్టుకోవడం కోసం నగరంలో ఉండాలి కదా, మీరు ఇక్కడేం చేస్తున్నారు? మాకు అర్థమైంది పండిత రామకృష్ణ, మాకు అర్థమైంది.
పండిత రామకృష్ణ, మీరిక్కడ అర్ధరాత్రి వేళ?
పెద్ద మహారాణి గారు, అది
<clears throat>
నాకు అంతా అర్థమైంది.
ఆ నాకంతా అర్థమైంది. ఆ
లేదు లేదు, క్షమించాలి, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
ఆ పండిత రామకృష్ణ, స్పష్టీకరణ ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు.
నేను
మీరు ఇవాల్టి రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకోవచ్చు. కానీ తెల్లవారిన వెంటనే మీరు వెళ్ళి ఆ పిల్లల దొంగని పట్టుకోండి. మాకు దాని గురించి సమాచారం ఇవ్వాలి.
అలాగే మహారాజా.
ఉదయాన్నే.
పదండి.
ఇప్పుడు అర్థమైంది మీరెందుకొచ్చారు.
నేను ఇక్కడికి నీకోసం రాలేదు, నా భాస్కర్ కోసం వచ్చాను. ఓ వంపులు తిరిగిపోతూ కొడుతున్నావు.
అయ్యో, అనవసరంగా నా నిద్రకి భంగం కలిగించారు. ఏం పర్వాలేదు, ఇక మీరు పడుకోండి, నన్ను కూడా పడుకోనివ్వండి.
రామకృష్ణ పండితుడా, మహారాజు వారిని లేపండి.
అంత చక్కగా నిద్రపోతున్న వారిని లేపే ఆ పాపాన్ని నేను మూటగట్టుకోలేను. ఆ పని మీరే చేయండి మంత్రివర్య.
గురువర్య, మీరు పెద్దవారు కదా, మీరే లేపండి.
మహామంత్రి గారు, ఏంటి పెద్ద చిన్న? లేదు లేదు, నేను కాదు, మీరే లేపండి.
కొత్వాల్ గారు, కొత్వాల్ గారు మీరు లేపండి.
కొత్త వాళ్ళు నువ్వెళ్ళు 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 లేపు.
నేనెందుకు లేపాలి?
వెళ్ళు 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 వెళ్ళు.
లేచారు.
అది మేము గొప్ప ఆలోచనలో ఉన్నాము. ఆ పిల్లల దొంగ గురించి. సమయానికి ముందే ఉదయాన్నే మేము ఇక్కడికి వచ్చేసాము. అందుకనే ఇలా మాకు నిద్ర వచ్చేసింది.
నేను అర్థం చేసుకోగలను మహారాజా. ఒకవేళ భాస్కర్ ఏడవడం వల్ల మీకు నిద్రాభంగం కలగలేదు కదా?
అవును మహారాజా, నాకు అలాగే అనిపిస్తోంది. భాస్కర్ కారణంగానే మీకు నిద్ర సరిపోవడం లేదు అని.
<laughs> మీరు ఏం మాట్లాడుతున్నారు? భాస్కర్ అయితే ఎంతో ప్రియమైన ముద్దుగా ఉండే బాలకుడు. తను మమ్మల్ని నిద్రపోకుండా ఎలా ఆపగలడు?
అవునవును,
మేము రాజ్యాన్ని చూసుకుంటున్నాము. ఒక మహారాజుని చిన్న బాలకుడు ఏమాత్రం ఇబ్బంది పెట్టలేడు. భాస్కర్ మమ్మల్ని నిద్రపోనివ్వట్లేదు. అదంతా వదిలేయండి. మీరు పండిత రామకృష్ణ, మీరు మాకు ఇది చెప్పండి, మీకు ఆ పిల్లల దొంగ విషయంలో ఏమైనా సూచన వచ్చిందా?
చాలా తెలివైన దొంగ మహారాజా. నేను మీకు ఏమని చెప్పాలి? చాలా తెలివైన దొంగ, ఎటువంటి సాక్ష్యాన్ని విడిచిపెట్టలేదు. రాత్రి మొత్తం నేను వెతుకుతూనే ఉన్నాను మహారాజా. ఒక్క క్షణం కూడా నేను నిద్రపోలేదు.
అయినా గురువర్య, మీరు చాలా చురుగ్గా కనిపిస్తున్నారు.
మణి చురుగ్గానే కనిపిస్తారు మరి, ఎందుకంటే ఆయన అబద్ధం చెప్తున్నారు కదా. రాత్రి మొత్తం భజన దేవి పేరుని జపిస్తూ కొరక పెడుతూ పడుకున్నారు.
సరిగ్గా చెప్పావుదని నిజమే.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మంత్రి గారు?
ఏమి లేదు గురువర్య, అది మేము మిమ్మల్ని పొగుడుతున్నాము అంతే. చూశారుగా, మీరు పడుకోకపోయినా ఎంత చురుగ్గా కనిపిస్తున్నారో. కానీ పండిత రామకృష్ణ చూడండి, ఇంత నిద్ర చేసిన తర్వాత కూడా ఆయన నీరసంగా ఉన్నారు చూడండి.
అవును మంత్రి గారు, ఎందుకంటే నేను రాత్రంతా కూడా నల్లని నీడలాంటి ఆ ఆడదొంగ గురించి ఆలోచిస్తున్నాను.
మీకెలా తెలుసు ఆ పిల్లల దొంగ మగవాడా లేక ఆడమనిషా అని?
ఇలా
ఇది మీకు ఎక్కడ దొరికింది పండిత రామకృష్ణ?
మా ఇంట్లో మహారాజా, ఆమె భాస్కర్ని ఎత్తుకెళ్లాలనే ఉద్దేశంతో మా ఇంటికి వచ్చినప్పుడు.
ఏంటి
రామకృష్ణ, ఈ పట్టీని నాకివ్వండి. అసలైనదే. మీరు దీనిని నా వద్దనే ఉండనివ్వండి. దీని గురించి నేను వివరాలు తెలుసుకుంటాను.
ఆ అవసరం ఏమీ లేదు గురుదేవా. మహారాజా, నా ఉద్దేశం ప్రకారం ఆ దొంగ భజనీదేవియే.
ఏంటి భజనీదేవి?
భజనీదేవిదా?
భజనీదేవి పట్టినా? ఆ నల్లని నీడ నా కళ్ల ముందే ఉంది మహారాజా.
లేదు మహారాజా, ఆమె నా కళ్ల ముందే ఉంది. ఎప్పుడైతే పిల్లలందరూ దొంగిలించబడ్డారో అప్పుడు భజనీదేవి భజన చేస్తూ ఉంది.
కానీ గురువర్య, అక్కడికైతే కేవలం స్త్రీలను మాత్రమే కదా ఆహ్వానించారు.
చూసేవామణి, ప్రపంచం అందరి కాళ్ళు కట్టుపడేస్తే మన గురువుగారు స్వయంగా వారి కాళ్లే కట్టేసుకుంటారు.
నా బ్రహ్మ దృష్టితో చూశాను మహారాజా. నా బ్రహ్మ దృష్టితో నేను మొత్తం చూసేశాను మహారాజా. ఇక నేను పూర్తి నమ్మకంతో చెప్పగలను మహారాజా, అంత సాత్వికంగా ఉండే ఒక స్త్రీ అటువంటి విపత్కరమైన పనిని ఎప్పటికీ చేయలేదు.
అవును
గురుదేవా, మెరిసే ప్రతి వస్తువు బంగారం కాదు.
కానీ ఇది మాత్రం స్వర్ణమే. అవును మహారాజా, ఇన్ని భజనలు కీర్తనలు చేసేటటువంటి ఒక వ్యక్తి మనసు స్వర్ణంలాగా పవిత్రమైనదవుతుంది. మీరే చూడండి, రాత్రి పగలు భజనలు చేసే ఒక స్త్రీ విషయంలో మీరు ఇలా ఎలా మాట్లాడగలరు చెప్పండి రామకృష్ణ?
గురువుగారు గుర్తెచ్చుకోండి మహారాజా, ఏ రోజైతే భజనీదేవి వచ్చారో అదే రోజు ఆ దొంగ కూడా వచ్చింది. ఈవిడా మహిళే, ఆవిడా మహిళే. ఈ పట్టీలు ఎటువంటి ధ్వని చేస్తున్నాయో ఈ ధ్వనినే నేను ఆమె పట్టీల దగ్గర నుంచి కూడా విన్నాను. అలాంటప్పుడు ఆవిడనే పూర్తిగా అనుమానించాల్సి వస్తుందిగా.
లేదు, కేవలం ఒక చిన్న అనుమానంతో మీరు ఒకరి మీద ఆక్షేపణ వెయ్యలేరు కదా రామకృష్ణ.
గురువర్యులు చెప్పింది నిజమే పండిత రామకృష్ణ. మనం ఊరికే ఎవరి మీద ఆక్షేపణ వెయ్యలేము. ఒకవేళ మీరు ఆక్షేపణ వేస్తున్నారు అంటే అప్పుడు మాకు దానికి సాక్ష్యం కావాలి. గుర్తుంచుకోండి, అనుమానం కాదు, ఆధారం కావాలి పండిత రామకృష్ణ.
అలాగే మహారాజా, నేనిది నిరూపించగలను.
ఎలా?
మా ఇంటికి భాస్కర్ని ఎత్తుకెళ్లాలనే ఉద్దేశంతో వచ్చిన దొంగ చేతికి గాయమైంది. నేను చాలా స్పష్టంగా చూశాను. నాకు పూర్తిగా నమ్మకం ఉంది, ఆ గాయం భజనీదేవి చేతికి కూడా ఉంటుంది.
చూడు రామకృష్ణ, ఒకవేళ ఆమె దొంగ కాదు అని తేలితే అప్పుడు?
గురువర్య పండిత రామకృష్ణ, ఈ విషయం ఈ విధంగా పరిష్కారం కాదు. దీనికోసం పరిశీలన చాలా అవసరం. మహామంత్రి గారు, మీరు వెంటనే పండిత రామకృష్ణ అలాగే గురువర్యులతో కలిసి వెళ్ళి పరిశీలించండి.
మహారాజా,
పండిత రామకృష్ణ గారి సందేహం సందేహమా లేక సత్యమా అని తేల్చండి.
ఆజ్ఞ మహారాజా.
ఏమిటి గురుదేవా, ఏమైనా విశేషమా సిద్ధమవుతున్నారు?
భజనీదేవి కోసం. అంటే నేను అన్నదానికి అర్థం ఆమె కోసం నేను ఏ బహుమానము తీసుకురాలేదు, ఒట్టి చేతులతో వచ్చా.
కొత్వాల్ గారు తెస్తున్నారుగా సంకెళ్ళు.
అయ్యో, ముందు మీ అనుమానం నిజం కావాలి కదా రామకృష్ణ పండితుడా, ఆ తర్వాత వేసుకోవచ్చు బేడీలు. ఆ
అవుతుంది, తప్పకుండా నిజం అవుతుంది.
మణి, సంకెళ్ళ సంగతి తర్వాత మన గురువు గారు వరమాల వేయాలనే ఆలోచనలో ఉన్నారు కదా.
సరిగ్గా చెప్పావు.
నా అదృష్టం పండింది, అందుకే మీరు నన్ను దర్శించుకోవాలనే ప్రార్థనను స్వీకరించారు.
గురుగారు గురుగారు మీరు ఆవిడ గురించి అంటున్నారు కదా?
ఏ అలాగా? నా ఉద్దేశం ఏంటంటే మీరు మిమ్మల్ని దర్శించుకోవాలి అనే మా ప్రార్థనను స్వీకరించారు అని.
చూసారా, కావాలనే దాసేస్తున్నారు.
ఇప్పుడు ఏం చేద్దాం పండిత రామకృష్ణ?
దేవి, మీరు మీ దర్శన భాగ్యం కల్పించారు. ఇక మీరు మీ చేతులతోనే మాకు మా కృష్ణయ్య దర్శనం కూడా కల్పిస్తే బాగుంటుంది.
అలాగే, తప్పకుండా
ఓ, ఈ ఉపాయం అస్సలు పనిచేయలేదు పండిత రామకృష్ణ.
ప్రభువు ప్రియభక్తురాలి మీద నిందలు వెయ్యాలని వేసే ఏ ఉపాయము అంత సులభంగా పనిచేయదని తెలుసుకో రామకృష్ణ.
పదండి పదండి, లోపలికి పదండి.
పదండి పదండి.
దర్శనం చేసుకోండి. మీరందరూ దర్శించుకోవటం అయిపోతే ఇక నేను వెళ్ళనా? అది నాకు ధ్యానం చేసుకునే సమయం అయింది.
పండిత రామకృష్ణ, ఏదో ఒకటి చెయ్యండి, అవకాశం చేజారిపోతుంది.
ఒక నిమిషం దేవి, అందరి నోటా విన్నాను మీరు అత్యంత చమత్కారి అని. నేను కలిసిన వాళ్ళందరూ నాకు ఈ మాటే చెప్పారు, కానీ నాకు నమ్మకం కలగడం లేదు.
ఈ రామకృష్ణేమిటి ఉన్నట్టుండి ఇలా మాట్లాడుతున్నాడు?
ఇవాళ మీ ముఖంలో మంచి తేజస్సు కనిపిస్తుంది. నాకు పూర్తి నమ్మకం కలిగింది, నిజంగానే మీరే చమత్కారి అని.
ఇప్పుడు మీకు సద్బుద్ధి వచ్చిందా రామకృష్ణ?
మీరు శరణన్న వారందరి కోరికల్ని నెరవేరుస్తారు. నా కోరిక కూడా నెరవేర్చండి. మీ ఈ పవిత్ర హస్తాలతో ప్రభువు ప్రసాదం ఈ పండితునికి ప్రసాదించండి.
తప్పకుండా. శ్రీకృష్ణుల వారి ప్రసాదం మీకు తప్పక లభించాలి.
ధన్యవాదాలు.
ఇక నాకు సెలవిప్పించండి.
రామకృష్ణ పండితుడా, ఇప్పుడు మహారాజు గారికి ఏం సమాధానం చెప్తారు?
చెప్పండి రామకృష్ణ, ఏమైనా ఆధారం లభించిందా? అంటే దీనర్థం మీ అనుమానం కేవలం ఒక అనుమానంగానే మిగిలిపోయిందా?
మహారాజా, నేను మీకు ముందే చెప్పాను కదా, ఆమె ఎప్పటికీ అలా చెయ్యలేదు.
మీరు అలాంటిదేమీ చెప్పలేదు గురుదేవా. నిన్నటి వరకు ఆమెను దొంగ సాధ్వి అన్నారు, ఇవాళేమో ఆమెను వెనకేసుకొస్తున్నారు.
ఆ, నేను వెనకేసుకుని వస్తున్నాను, ఖచ్చితంగా వెనకేసుకుని వస్తున్నాను మహారాజా. నేను ఆమె సాత్వికమైన మనసును వెనకేసుకుని వస్తున్నాను, ఆమెను కాదు.
అంటే దీనర్థం మనం ఎక్కడైతే ప్రారంభించామో మళ్ళీ అక్కడికే వచ్చి చేరుకున్నామన్నమాట. ఆ ఆడ దొంగ లేదా మగ దొంగ ఎవరైనా సరే వారిని పట్టుకోవడానికి మన దగ్గర ఆధారం లేదు.
ఉంది మహారాజా, ఉంది, ఖచ్చితంగా ఉంది. ఆ పట్టి ఇవ్వండి రామకృష్ణ పండితుడా, ఆ పట్టిని మీరు నా చేతికి ఇవ్వండి.
అయ్యో, ఇంతకీ ఆ పట్టి ఏమైపోయింది? బహుశా అది ఎక్కడో పడిపోయినట్టుంది మహారాజా. పోయిందా?
ఏంటి పండిత రామకృష్ణ, మీ మీరు ఈ విధంగా పట్టిని ఎలా పోగొట్టగలరు?
రామకృష్ణ పండితుడా, ఆ పట్టి ఏమైంది?
అదే తెలియట్లేదు.
అయ్యో భగవంతుడా!
పండిత రామకృష్ణ ఇంత అజాగ్రత్త.
నువ్విక్కడ నువ్విక్కడికి రాకూడదని చెప్పాను కదా. నువ్వెందుకింత కంగారు పడుతున్నావు అక్క? నేనంతా చూసుకుంటాను. నా ప్రియమైన సోదరి, ఒక పట్టీని చూసుకోలేకపోయావు. ఇంత కఠినమైన కార్యాన్ని ఎలా చూసుకుంటావు? ఎంతో తెలివైనవాడు ఆ పండిత రామకృష్ణ. దొరికిపోతే నేను దొరికిపోతానా? ప్రపంచంలోనే అతిపెద్ద దొంగను నేను. ఒక పట్టీని జాగ్రత్త చేయలేకపోయాడు, నన్నెలా పట్టుకుంటాడు ఆ పండితుడు?
ఇలా చేసావేంటి రామా? ఉన్నది ఒకటే సాక్ష్యం, దాన్ని కూడా పోగొట్టేశావు.
పోగొట్టుకోలేదు బంధు, వదిలేశాను.
తనకి ఈ విషయం ఎప్పటికీ తెలీదు, అసలైన దొంగ ఎవరు అని.
ఖచ్చితంగా ఈ పట్టీ ద్వారానే తెలుస్తుంది అసలైన దొంగ ఎవరనే విషయం. అర్థమైందా?